ఈరోజు జిల్లా న్యాయ సేవా సమితి వారి ఆధ్వర్యంలో పారా లీగల్ వాలంటీర్స్ స్థానిక రైల్వే స్టేషన్ మహబూబ్నగర్లో చైల్డ్ ఫ్రెండ్లీ మరియు లీగల్ ఎయిడ్ క్లినిక్ మరియు వాల్పోస్టర్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం railway station master, RPF police వారి సహకారంతో legal senior volunteer, senior citizen Shri Balaiah గారు, ధన్నాడ రాములు, చంద్రశేఖర్, రవికుమార్, మహాదేవ్, గోనెల వెంకటేశ్వర్లు, రాఘవేందర్, కృష్ణ మరియు స్థానిక ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమము యొక్క ముఖ్య ఉద్దేశం మిస్సింగ్ చిల్డ్రన్స్ గాని, వయోవృద్ధులు గాని, ఆపదలో ఉన్న ప్రయాణికులు సహాయ సహకారాలు ఈ కావలసిన వ్యక్తులకు ఈ పోస్టర్ పై ఉన్న ఫోన్ నెంబర్కు చేసిన నెంబర్ వారికి తక్షణమే తగిన న్యాయ సహాయం చేకూర్చునని, పారా లీగల్ మెంబర్స్ ఎల్లవేళలా అందుబాటులో ఉంటారు.
మన మహబూబ్నగర్ జిల్లా న్యాయ సేవా సమితి ఆధ్వర్యం లోపల లీగల్ ఎయిడ్ క్లినిక్ అనేది ఒకటి మన చేసింది.
ప్రయాణికులు అవసరమైన ప్రజలు ఏ సమయంలో అయినా ఉపయోగించుకోవచ్చు అని జిల్లా న్యాయ సేవా అధికారులు కార్యదర్శి గారు చెప్పడం జరిగింది.
అంటే చైల్డ్ ఫ్రెండ్లీ మీద కానీ, తర్వాత మానసిక దివ్యాంగులు కానీ, తర్వాత దివ్యాంగులు ఏమైనా మిస్ అయినా కానీ, పిల్లలు మిస్ అయినా కానీ, తర్వాత ఎవరికైనా అనాథలు కానీ ఏమైనా ఉన్నప్పుడు, సీనియర్ సిటిజన్స్ ఏమైనా ఉన్నప్పుడు, ఇబ్బంది పడుతున్నప్పుడు వాళ్ళ కొరకు ఎక్కడ వాళ్ళను అప్పచెప్పాలి, ఏ విధంగా వారికి సేవ చేయాలనే ఉద్దేశం పడితే మన జిల్లా న్యాయ సేవా సమితి ద్వారా, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ ద్వారా ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ను తర్వాత మన చాలా కార్యక్రమాల లోపల అందించడం జరిగింది. ఈ రోజు మన మహబూబ్నగర్ రైల్వే స్టేషన్ లోపల ఈ లీగల్ ఎయిడ్ క్లినిక్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన సెక్రటరీ గారి, తర్వాత జిల్లా చైర్మన్ మన జడ్జి గారి ఆధ్వర్యం లోపల ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనకు ఎవరైతే మిస్సింగ్ చిల్డ్రన్స్ ఉంటారో వాళ్ళు కానీ, ఓల్డ్ ఏజ్ సీనియర్ సిటిజన్స్ కానీ, తర్వాత చాలా ఎవరికైతే ఆపదలో ఉన్న వారికి ఏమైనా సమయాన్ని కావాలంటే ఇక్కడ ఒక ఈ కమిటీ వాళ్ళ నెంబర్కి ఎవరికైనా ఫోన్ చేసినా వారికి కావాల్సిన సహాయ సహకారాలు అందిస్తారని చెప్పడం జరిగింది. ఇక్కడ కమిటీ ఏర్పాటు జరిగింది. ఈ కమిటీ లోపల మనకు సర్వీస్ చేయడానికి చాలా చాలా మంది సీనియర్ సిటిజన్స్ కానీ, పారా లీగల్ మెంబర్స్ కానీ, అథవా లీగల్ వాలంటీర్స్ కానీ, తర్వాత మన అధికారులు అందరి దీంట్లో ఉన్నారు. కాబట్టి ఈ లీగల్ ఎయిడ్ సర్వీస్ ద్వారా మనకు వారికి కావాల్సిన ఎవరికైతే సిటిజన్స్కు కానీ పౌరులకు కానీ ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా ఎల్లవేళలా ఈ న్యాయ సేవా సమితిని సంప్రదిస్తే వారికి తక్షణం న్యాయం జరుగుతుంది. ముఖ్యంగా మిస్సింగ్ చిల్డ్రన్స్ చాలా మటుకు రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్ అనే పిల్లలు మిస్ అవుతుంటారు ఇంటికాడ నుంచి. కానీ వారు ఎవరైనా మనకు కనిపిస్తే, మనకి ఎవరైనా పిల్లలు కనిపిస్తే తప్పకుండా ఇక్కడ కనపరిచిన లీగల్ ఎయిడ్ బ్యానర్స్ లోపల వాళ్ళకి ఫోన్ చేస్తే వారు తక్షణమే వాళ్ళు ఇచ్చేసి వాళ్ళు తీసుకోవచ్చు. ముఖ్యంగా ఈ పిల్లల కొరకు చైల్డ్ హెల్ప్ లైన్ ఒకటి 1098 ఒక నెంబర్ ఉంది, 1098 అని. అక్కడ వాళ్ళకి ఫోన్ చేసినా కానీ, ఇక్కడ ఉన్న మెంబర్స్ వరకు ఫోన్ చేసినా వారికి తప్పకుండా వారికి అడిగిన సహాయం చేయబడుతుంది మనకు. ఎందుకంటే నిరంతరం మనం చూస్తున్నాం, చాలామంది దేశవ్యాప్తంగా పిల్లలు రన్ అవే చిల్డ్రన్స్ కానీ, మిస్సింగ్ చిల్డ్రన్స్ కానీ ఎక్కువగా జరుగుతారు. వారికి బస్ స్టాండ్స్, రైల్వే స్టేషన్స్ ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీటన్ని మనం చేసుకోవాలంటే మీకు ఎక్కడన్నా మనకు కనిపించిన పిల్లలు ఎవరైనా మనకు అనుమానాస్పదం కనిపించినా కానీ, అమ్మ ఎవరైనా ఎక్కువగా అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ, తర్వాత ఎవరైనా సీనియర్ సిటిజన్ కానీ ఉన్నప్పుడు ఈ నెంబర్స్ ఫోన్ చేస్తే వారికి సహాయకాలు అందిస్తారు. అదేవిధంగా మనకి రైల్వే స్టేషన్ మాస్టర్స్ కానీ, తర్వాత RPF railway police station ద్వారా కానీ, తర్వాత RPF centres కానీ మనకి నిత్యం సేవలు అందిస్తున్నారు. దాంతోపాటు చైల్డ్ హెల్ప్ లైన్ 1098 కానీ, లీగల్ సర్వీస్ అథారిటీ కానీ మీరు ఎక్కడ చేసినా తప్పకుండా వారు తగిన సహాయం అందించడానికి మేము అందరం నిలబడి ఉంటున్నాం. ఇప్పుడు మన బాలయ్య సార్ గారు మాట్లాడతారు.
రైల్వే స్టేషన్ మహబూబ్నగర్లో చేపట్టబడిన కార్యక్రమాల గురించి మిత్రుడు చంద్రశేఖర్ గారు చాలా చక్కగా విశదీకరించడం జరిగింది. దీని యొక్క అర్థం ఏంటంటే, మన భారతదేశంలో రైల్వే స్టేషన్లలో, బస్ స్టేషన్లలో, గ్రామ గ్రామాల్లో, పట్టణాల్లో చిన్నపిల్లలు, ఆడ మగ పిల్లలు మిస్సింగ్ కావడం, తెలిసి తెలియని జ్ఞానంతో బయటికి వెళ్ళడము, లేకుంటే ఎవరో కొడితే బయటికి వెళ్ళడము, మరియు వారికి ఏదైనా కష్టాలు వస్తే చెప్పకుండా బయటికి వెళ్ళడము, ఈ విధంగా మిస్సింగ్ అయ్యి వెళ్ళేవారు స్టేషన్లో, బస్ స్టేషన్లో, రైల్వే స్టేషన్లో ఎక్కువగా మనకు తరచుగా కనబడుతుంటారు, బస్ స్టేషన్లో కూడా కనబడుతుంటారు. అట్టి వారిని వెంటనే మనము చేపట్టాలన్నా, వారికి మిస్సింగ్ ఏదైనా కావాలని గుర్తించాలనుకున్నా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని న్యాయసేవ సంస్థ, జిల్లా న్యాయసేవ సంస్థ ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశానుసారంగా మన జిల్లాలో కూడా చేపట్టడం జరిగింది కనుక దీనికి కొంతమంది మెంబర్లను ఎన్నిక చేయడం జరిగింది. ఆ మెంబర్లకు ఎవరైనా స్టేషన్లో ఆ సెల్ నెంబర్కు ఫోన్ చేస్తే వారు ఎక్కడ అవైలబుల్ ఉన్నా తప్పనిసరిగా వచ్చి మీకు సహాయం చేసేటప్పుడు వెంటనే వారు కూడా 1098 నెంబర్కు చేసి అక్కడ ఉన్న అధికారిని పిలిపించి ఈ పిల్లలు అక్కడ తీసుకుని వెళ్ళి మరియు వారికి ఎటు నుంచి వచ్చారు, ఎక్కడ వచ్చారు, ఎలా వచ్చారు, తస్కరించబడ్డదా, దొంగిలించబడ్డదా, లేక కొడితే వచ్చిందా, లేక మానసిక క్షోభగా వచ్చిందా అనే దాన్ని గుర్తించి మరి ఆ అడ్రస్ తీసుకుని వారికి చేరవేయడం జరుగుతుంది. అలానే వయోవృద్ధులు కూడా ఇంట్లో భోజనం పెట్టకనో, ఏ కష్టాలు వారు చేస్తేనో మతిస్థిమితం లేకుండా బయటకు వెళ్తే అటువంటి వాళ్ళు కూడా ఈ బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో ఎక్కువ మంది కనబడుతుంటారు కనుక అటువంటి వారిని మనం చేదీరడానికి ఈ కార్యక్రమం జిల్లా న్యాయస్థానం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది కనుక దాంట్లో ఉన్న మెంబర్లు ఈరోజు ఇక్కడ ఈ స్టేషన్కి వచ్చి ఈ పాంప్లెట్ను ఇక్కడ ఉంచడం జరిగింది. ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఈ సదావకాశం ఇచ్చిన పెద్దలకు మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం ఇంతటితో ముగిస్తున్నాను. పేరు చెప్పండి.
నేను పారా లీగల్ వాలంటీర్గా చేస్తున్నాను. ఎలక్ట్రిసిటీ ఆఫీసర్, అకౌంట్స్ ఆఫీసర్గా రిటైర్ ఉన్నాను. ఈ డిస్ట్రిక్ట్ లీగల్ అథారిటీ వాళ్ళు మేడం ఇందిరాదేవి గారు ఉన్నటువంటి సేవా కార్యక్రమాల్లో మేము కూడా పాలు పంచుకోవాలనుకుంటున్నాము. కనుక ఈ ఎవరైతే పిల్లల్ని, తర్వాత పెద్దలని, మన ఆస్తులను కూడా వాళ్ళకు పిల్లలు తల్లిదండ్రులకు ఇస్తే కూడా ఆస్తులను మళ్ళీ మనం బ్యాక్ చేయించి వచ్చే ఆస్కారాలు ఉన్నాయి కనుక, ఎవరైతే తల్లిదండ్రులకు అన్నం పెట్టకుండా ఉద్యోగాలు చేస్తూ ఎంజాయ్ చేసుకుంటూ తల్లిదండ్రులను అనాథాశ్రమంలో వదిలిపెడితే కూడా వాళ్ళని ఒక తీసుకొచ్చి, ఒక వేదికపై తీసుకొచ్చి ఈ లీగల్ సెల్ ద్వారా వాళ్ళకి మళ్ళీ వాళ్ళ ఆస్తి వాళ్ళకి ఇప్పిస్తూ వాళ్ళని ఒక క్షేమంగా ఉండడానికి ఈ చూసినటువంటి ఈ లీగల్ సెల్ అథారిటీలో నేను పనిచేస్తున్నందుకు నాకు ఒక చక్కని అవకాశం దక్కినందుకు, అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. నమస్తే.